నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. ప్రతి ఉదయం నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు, నీకే స్తోత్రము. తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు, నీకే.
అనుదిన దేవుని వాత్సల్యత అనే కార్యక్రమం ద్వారా ఆత్మీయ మేలులు పొందుకుంటున్న ప్రియులైన మీ అందరికీ యేసుక్రీస్తు నామాన శుభాలు వందనాలు తెలియజేస్తూ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగున్నారని అనుకున్నాను. మీకోసం ఎప్పుడు నా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాను. అలాగే మనందరి తండ్రి అయిన దేవునికి ఘనత మహిమ ప్రభావములు ఎల్లప్పుడూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా కలగాలని కోరుకుంటూ ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేర్చుకుందాం. మరి కొన్ని కారణాల వల్ల ప్రతిరోజు కూడా వీడియో మాట్లాడాలి, అప్లోడ్ చేయాలి, మీకు కొన్ని విషయాలు నేర్పించాలని ఆశ, ఆసక్తి నాలో ఉన్న పరిచర్య విస్తరించడం వలన, ఖాళీ లేని సమయం, ఖాళీ లేని తీరిక వలన మరి రికార్డ్ చేసి అప్లోడ్ చేయటం కష్టమవుతుంది. దానికోసం ఇన్ని ఇబ్బందులు పడవలసి వస్తుంది. కాబట్టి నా కొరకు, నేను చేస్తున్న పరిచర్య కొరకు, అలాగే మీకు ఇటువంటి మాటలు అందించాలని దేవుడు తగిన సమయాన్ని, జ్ఞానాన్ని నాకు ఇవ్వాలని మీ అనుదిన ప్రార్థనలో నా కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థిస్తారని ఆశపడుతూ ఈ విలువైన సమయంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేర్చుకుందాం. అదేంటంటే, ఒక గొప్ప భక్తురాలు దేవుని కొరకు ఒక బిడ్డని అడిగి పొందుకుని మనందరికీ ఒక ఆదర్శంగా, గొడ్రాలు అని ఎవరైతే నిందలు అనుభవిస్తున్నారో వారందరికీ మాదిరిగా కనబడే ఒక తల్లి ఉంది. ఆ తల్లే హన్నా, సమూయేలు గారి తల్లి. సమూయేలు గారు తల్లి, ఎల్కనా భార్య. ఆమె దేవుణ్ణి కోరుకుంది, దేవుడి దగ్గర మొర్రపెడుతుంది, దేవుణ్ణి అడుగుతుంది. ఏ విషయంలోనంటే బిడ్డనిమ్మని కాదు, మగ బిడ్డనిమ్మని అడుగుతుంది. బిడ్డిస్తే గొడ్రాలు అని బాధపోద్ది, కానీ మగబిడ్డనిస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఇప్పటివరకు మనం ఆలోచించలేదు. అసలు ఆమె చేసిన ప్రార్థనలో మగబిడ్డనే కావాలని ఎందుకు కోరుకుందా తల్లి? చాలామందికి తెలియదు విషయం. నిజంగా గొడ్రాలుగా ఉన్న వారికి లేదా పిల్లలు పుట్టలేని వారికి ఈ సందర్భాన్ని ఎత్తి చెబుతూ, హన్నాకి ఇచ్చిన దేవుడు నీ గర్భాన్ని కూడా ఇస్తాడు, నీకు బిడ్డని ఖచ్చితంగా పుట్టిస్తాడని. ఖచ్చితంగా దేవుడు ఇచ్చేవాడే, గర్భఫలం ఆయన ఇచ్చే బహుమానం.
ఆమెకున్న అవమానాల ముందు, నిందల ముందు గొడ్రాలు అనే బాధ తీసివేస్తే చాలు అనుకునే సమయంలో మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటే ఆ మందిరంలో ఆమెను అడిగింది ఆమె అడిగింది మగబిడ్డ కావాలని. ఆశ్చర్యం ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే ఆమెకి బిడ్డలు లేరు కాబట్టి మగబిడ్డ కావాలని ఆశపడ్డది, ఆమెకి బిడ్డలు లేరు కాబట్టి బిడ్డ కావాలని దేవుణ్ణి అడిగింది అంటారు. కానీ మొట్టమొదటిగా ఆమెకి బిడ్డలు లేకపోవడంతో చాలా బాధపడింది. మా బాధపడిన తల్లి మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుంది. మందిరానికి వెళ్ళి ఎంత ఎలా ప్రార్థన చేస్తుందో ఒక్కసారి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూడగలిగితే అక్కడ కొన్ని చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనకి తేటతెల్లమవుతాయి. అదేంటంటే తొమ్మిదవ వచనం నుంచి, వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకున్న తర్వాత అన్న లేచి యాజకుడైన ఏలీ మందిర మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాక్రాంతురై దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేచు బహుగా ఏడ్చుచుండును, బహుగా ఏడ్చుచుండును. చూడండి, మందిరంలో ఏడుస్తుందంట. ఏడుస్తూ సైన్యములకు సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియ్యక వాడు బ్రతికే దినాలన్నిటను నేను వానిని నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకునేను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేచుండగా ఏలీ ఆమె నోరు కనిపెడుతున్నాడు. ఏమని ప్రార్థన చేసింది? దేవా, నువ్వు గనక ఈ పరిస్థితుల్లో నాకు మగబిడ్డనిస్తే, నా శ్రమలను చూసి నన్ను జ్ఞాపకం చేసుకుని మరొక నాకు మగబిడ్డనిస్తే ఆ బిడ్డని నీకు ఇచ్చేస్తానయ్యా అని మొక్కుకుంది. మొక్కుబడి మొక్కుకుంది కాబట్టి దేవుడు ఇచ్చాడు అని అంటారు. మొక్కుబడిని మొక్కుకుంటే దేవుడు ఇచ్చాడండి. ఈమె సమర్పణ జీవితంలో ఒక అర్థం ఉంది. ఏంటంటే, మగబిడ్డనిస్తే నీ సేవకి ఇచ్చేస్తాను, నీ కొరకు ఇచ్చేస్తాను అంటుందంటే ఏదో అక్కడ జరుగుండాలి. మొట్టమొదటగా పిల్లలు లేరని బాధపడిన నీ తల్లి మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుంది. కానీ ఈమె ఆలోచన మారిపోయింది. బిడ్డంటే చాలు కాదు, మగబిడ్డుంటే కావాలి, ఆ బిడ్డ కూడా నీ కొరకే అని సమర్పించుకుంది తల్లి. ఎందుకొరకు ఆమె సమర్పించుకుని మగబిడ్డని అడిగింది? మగబిడ్డ ఇస్తా అని ఇస్తే మరలా నీ పరిచర్యకి ఇచ్చేస్తానని ఎందుకు మొక్కుకుంది అనే దాని గురించి మనం ఆలోచన చేస్తానండి. ఇక్కడ ఈ తల్లి షిలోహులో ఉన్న మందిరానికి వెళ్ళింది. షిలోహు మందిరం. ఈ మందిరంలో ఆశ్చర్యం ఏంటంటే, మందిరం దగ్గర జరుగుతున్న సేవ దేవుని సేవ కాదు, అది ఏలీ కుమారుల సేవ. దుర్మార్గమైన పరిచర్య జరుగుతుంది అక్కడ. దేవునికి చెందవలసిన దేవునికి చెందవలసిన మహిమ, దేవునికి చెందవలసిన ఆరాధనలోకి ఆటంక పడుతూ అడుగడుగున దేవుని సేవకుడైన ఏలీ కుమారులు వారిని బాధ పెడుతున్నారు మందిరానికి వచ్చేవారు. ఇంకా ఆ మందిరం ఎలాగుందనంటే తాగుబోతులుగా, ఆ మందిరం ఎలాగుందంటే తిరుగుబోతులుగా, ఆ మందిరం దగ్గర ఎలా ఉందంటే విచ్చలవిడి పాపం. ఒకసారి చూద్దాం, రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి అని రాయబడింది. దేవుని చూడండి, దేవుని సేవ చేస్తూ ఉన్న దేవుని ఎరగని వారండి. ఇది ఆశ్చర్యంగా లేదా? దేవుడంటే ఎవరో తెలియని వారే దేవుని పరిచర్య చేస్తున్నారంటే ఏమనుకోవాలి, ఏమనాలి?
నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఇలాగే కొన్ని సంఘాల్లో ఉన్న సేవకులు పిల్లల్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది కదా. ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారే, దేవుణ్ణి ఎరగని వారే దేవుని సేవ చేయటం ఏంటంటే చాలా విచిత్రంగా ఉంది. దుర్మార్గులై ఉండి దుర్మార్గులు, దుర్మార్గుడు అని దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయించాడంటే ఎంత దుర్మార్గులు మనకు అర్థం కావాలి. పదమూడవ వచనంలో పదమూడవ వచనంలో జనుల విషయమై యాజకులు చేయుచూ వచ్చిన పని ఏమనగా, ఎవరైనా బలి పశువును వధించడానికి తీసుకొచ్చినప్పుడు ఆ మాంసం ఉడుకుచుండగా యాజకులు ఏం చేయాలంటే మూడు కుంకెలతో తీసుకోవాలి. బొరుసులో, పద్నాలుగు వర్షంలో బొరుసులో కానీ, తపేలలో కానీ, గుణ గోణలో కానీ, లేదా కుండలో కానీ అది గుచ్చినప్పుడు ఆ కొంకి చేత బయటకు వచ్చినదంతా యాజకుడు తీసుకోవాలి. తర్వాత ఆ దాన్ని కాల్చివేయాలన్నమాట. పదిహేను వచనం, ఇదిగాక వారు కొవ్వును దహింపక మునుపు యాజకుని పనివాడు వచ్చి పశువును వధించిన వానితో యాజకునికి వడ్డించుటకై ఈ మాంసమిమ్ము మాంసమిమ్ము ఉడకబెట్టిన మాంసము అతడు నీ యొద్ద తీసుకొనడు, పచ్చి మాంసము కావాలని చెప్పిటు చెప్పుచూ వచ్చాడు. పచ్చి మాంసం కావాలంట. విషయం ఏంటంటే దాని మీద కాలిన తర్వాత తీసుకోమని వాడు దేవుడు. కానీ వీళ్ళు ఏంటంటే పచ్చి మాంసం, కొవ్విన మాంసం. వాళ్ళేమో బలి అర్పించడానికి తీసుకొస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు, బలికి బలి అర్పించిన తర్వాత మాంసం కావాలంట. అది చాలా తప్పుడు పని అండి, అది చాలా నేరం. అటువంటి ఈ పరిస్థితులు ఎలా దుర్మార్గంగా వ్యవహరించారు చూడండి. వీళ్ళ వీళ్ళ పని వాళ్ళని పంపించి, రే ఆ మాంసం తీసుకురామనరా, నాకని చెప్పరా, తీసుకురానని, అయ్యా ఇది తప్పయ్యా, ఇలా చేయకూడదయ్యా, దేవుడు యాజకుడికి చేయబడిన పనిని చెయ్యాలి, మీరు అడ్డు తగలకూడదని చెప్పిన మరింత దుర్మార్గంగా వ్యవహరించారు ఏలి కుమారులు, అంటే పాస్టర్ గారి బిడ్డలు అనమాట. ఎంత దుర్మార్గంగా వ్యవహరించారో పదహారవ వచనం చూడండి. పదహారవ వచనంలో ఈ క్షణమందే వారు చూడండి, ఈ క్షణమందే వారు క్రొవ్వుని దహింతురు, తరువాత నీ మనసుకు వచ్చిన సంతం నీ మనసున వచ్చినంత మట్టుకు తీసుకుని వచ్చినని వానితో ఆ మనిషి చెప్పిన ఎడల వాడు అలాగొద్దు అలాగొద్దు, ఇప్పుడే ఇవ్వలేడు, అలా చేయొద్దు, పచ్చి మాంసం కావాలి, లేకపోతే బలవంతం చేత తీసుకుందు నన్ను, అంటే బలవంతంగా నేను లాక్కిపోతా. ఎటువంటి పరిస్థితికి వెళ్ళిపోయారు చూడండి. తర్వాత పదిహేడవ వచనంలో అందువలన జనులు యెహోవాకు నైవేద్యం చేయటం ఎందును అసహ్యపడుటకు అసహ్యపడిపోతున్నారంటండి. కారణం ఎవరయ్యారు? ఆ ఏలీ కుమారును యవ్వనులు కారణమైరి. గనుక వారి పాపము దేవుని సన్నిధిని బహు గొప్పదాయను. దేవునికి కోపం పుట్టించే పని. పోనీ ఇక్కడితో ఆగారా? ఇరవై రెండవ వచనం చూడండి. ఏలీ బహువృద్ధుడాయను, ఇజ్రాయేలులకు తన ఇజ్రాయేలులకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకై వచ్చిన స్త్రీలతో శయనించుటయను మాట చెవిని పడగా వారిని పిలిచి ఎట్లనెను. అక్కడితో ఆగలేని ఏలీ కుమారులు ఇంకెంత దుర్మార్గులయ్యారంటే మందిరానికి వచ్చే స్త్రీలతో వీళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు. ఎంత బాధాకరమైన విషయం. సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుట శయనించడం అంటే వారు నేరుగా పడుకుంటున్నారటండి. ఎంత బాధాకరం. లేదంటే దుర్మార్గం, అంత దుర్మార్గం. ఇంకా ఇరవై మూడు వచనం, ఈ జనుల ముందర ఆ నాన్న పిలిచి తిడుతున్నాడు, ఏం చేస్తున్నారా నా కొడకలారా మీరు, ఏంటి పని ఏంటి అని. ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఏం చేస్తున్నారు మీరు అసలు, ఇలాంటి కార్యములు మీరు ఎందుకు చేస్తున్నారు అని ఏదో పై పైన అన్నాడు తప్ప మందలించలేదు. అక్కడితో ఆకుండా వారిని శిక్షించలేదు.
శిక్షించలేదు. అందుకనే మీరు చూడండి ఇరవై నాలుగు వచనంలో, నా కుమారులారా ఇలా చేయవద్దు, నాకు వినబడేది మంచిది కాదు, మంచిది కాదు, ఇలా చేయవద్దు, మంచిది కాదు అన్నాడు తప్ప, నిర్గమకాండం ప్రకారంగా ఇరవై ఒకటి ముప్పై ఆరు ప్రకారంగా ఎవడైనా నువ్వు తప్పు చేస్తే ఎద్దును గనక చూడండి అదుపు చేయకుండా ఎద్దుని వదిలేస్తేనంట, లేదా ఎద్దుని జాగ్రత్తగా చూసుకోకపోతేనంట ఆ ఎద్దు చేసిన నష్టం భరించాలంట, లేదా ఎద్దుకు ఎద్దు ప్రతిగా ఇవ్వాలంట. అంటే భద్రంగా లేకపోతే యజమానుడికి ఖచ్చితంగా శిక్ష పడద్ది. కొడుకులను కూడా సరిగ్గా పెంచకపోతే కుమార్ తండ్రికి లేదా కుమారులకి శిక్ష తప్పదు. అది తెలుసున్నా సరే ఏలీ గారు తన కుమారుల్ని పై పైనే పై పైనే మందలిస్తున్నాడు తప్ప శిక్షించట్లేదు. ధర్మశాస్త్ర ప్రకారంగా కుమారుని శిక్షించాలి చేసిన చెడ్డ పనికి. అది దేవుని మందిరంలో చేసిన చెడ్డ పనికి ఏలీ గారు వదలకూడదు. అయితే చూడండి, ఇలా చేయకూడదు, నాకు వినబడింది మంచిది కాదు, యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు అని ఇంక ఇరవై ఐదో ఇరవై ఐదో వచనంలో, నరునికి నరుడు తప్పిదము చేసిన ఎడల దేవుడు విమర్శ చేయను కానీ ఎవరైనా యెహోవా విషయంలో, దేవుడి విషయంలో, మందిర విషయంలో పాపం చేస్తే వాని కొరకు ఎవడు విజ్ఞాపన చేయను? అయితే యెహోవా వారిని చంపదలిచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయి. చూసారా, దేవుడి కలుగు చేసుకుని వారిద్దరిని చంపడానికి స్కెచ్ చేశాడు. ఇంకా తండ్రి మాట కూడా వినలేని పరిస్థితి అయిపోయింది వాళ్ళకి. అందుకే దేవుడు కలుగు చేసుకున్న తర్వాత ఏలీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏలీతో ప్రవక్తను పంపించి మాట్లాడుతున్నాడు, ఒక వ్యక్తిని పంపించి అన్నాడు ఏలీతో, చూడండి, ఇదిగో ఇజ్రాయిలీలు దేశం ఇజ్రాయిలీలను ఐగుప్తు దేశం తీసుకొచ్చిన తర్వాత నుంచి నేను యాజకుల్ని నియమించాను. ఆ యాజకులు నేను ఏర్పరచుకున్నాను. వాళ్ళు నేను ఇజ్రాయిలీల కొరకు సేవ చేయటానికి వారు తీసుకొచ్చినవన్నీ కూడా బలార్పణలు కూడా అర్పించాలని నేను నియమించి తిని. ఇరవై తొమ్మిదో వచనంలో, నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరు ఎలా తృణీకరించుతున్నారు? మిమ్మల్ని క్రొవ్వబెట్టుకునుటకై మిమ్మల్ని కొవ్వు పెట్టుకునుటకై నా జనులకు ఇజ్రాయేలీలు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు నాకంటే నీ కుమారులు నీవు గొప్ప చేయుచున్నావు. చూసారా, నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేస్తున్నావు, గొప్ప చేస్తున్నావు. ఏలీ గారు మందలించక వెనకేసుకొచ్చినట్టుగా చెప్తున్నాడు ఇక్కడ దేవుడు. దేవుడికి సమస్తం తెలుసు కదండి. పరిస్థితి చూసారా, ఆ షిలోహులో ఉన్న మందిరంలో ఎటువంటి పాపకార్యాలు జరుగుతున్నాయో. ప్రార్థన చేసుకోవటానికి వెళ్ళిన హన్నా చూడలేకపోతుంది, వినలేకపోతుంది. ఏలీ దగ్గరికి వచ్చి అంటున్నాడు, ఏ మందు తాగావు నువ్వు? చూడండి అన్నమాట, మొదటి అధ్యాయంలో ఉంటుంది చూడండి, మొదటి అధ్యాయం పన్నెండవ వచనం, ఆ పదకొండవ వచనం చివర్లు అంటాడు, ఏలి ఆమె నోరు కనిపెడుతున్నాడు. పన్నెండవ వచనంలో ఏలి అనగా హన్నా తన మనసులోనే ఆ ప్రార్థన చేసుకుంటూ ఉంది. ఆమె పెదవులు మాత్రమే కదులుచున్నవి కానీ ఆమె స్వరం వినబడకున్నది. కనుక ఏలి ఆమె మత్తురాలై ఉన్నదనుకుని మత్తురాలై ఉన్నదనుకుని మత్తురాలై ఉన్న మత్తురాల. దేవుని మందిరంలో మత్తులు ఉంటారా? దేవుని మందిరంలో తాగుబోతులు ఉంటారా? పద్నాలుగు వచనం, ఎంతవరకు నీవు మత్తురాలవయ్యిందు, నీ ద్రాక్షరసము నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా. దేవుని మందిరంలో తాగుబోతులు ఏంటండి, ఆశ్చర్యం కాకపోతే. కానీ అలవాటైపోయింది. చూసారా, దుర్మార్గులైన ఏలి కుమారులు అక్కడ సేవకులుగా ఉంటే, పాస్టర్ గారి కొడుకులే దుర్మార్గంగా ఉంటే పరిస్థితులు ఎలా ఉంటాయి చెప్పండి.
ఎంత అతిక్రమం, ఎంత అన్యాయం, దేవుని పేరట జరుగుతున్న ఎన్ని అక్రమాలండి అక్కడ. పేరుకే దేవుని మందిరం, కానీ యాజకుడు సరిలేడు, తన కుమారులు సరిలేరు. వచ్చిన వారికి ఎలా ఉంటారు చెప్పండి? దేవుడు కలుగు చేసుకుని రెండవ అధ్యాయంలో గట్టి వార్నింగ్ ఇస్తున్నాడు ఏలీకి. అందుకనే ఇగో తీసుకొచ్చినవన్నీ కూడా మీరు తృణీకరిస్తున్నారు అని ఇరవై తొమ్మిదో వచనంలో మిమ్మును కొవ్వబెట్టుకునుటకై కొవ్వెక్కి మీరు చేస్తున్న ఈ పనులు అని చెప్తున్నాడు చూడండి. ముప్పై వచనం వచ్చినప్పటికీ నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వం జరిగించుదరని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు అది నా మనసునకు కేవలం ప్రతికూలమాయనని ఇజ్రాయేలీల దేవుడని యెహోవా సెలవిస్తున్నాడు. కావున దేవుని వాక్కు చెప్పేది ఏంటంటే, నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించిన వారిని తృణీకరిస్తాను. ఆలకించు, రాగల దినములలో నీ బలము నీ పితరుని ఇంటి బలమును నేను తక్కువ చేతును, నీ ఇంట ముసలి వాడు ఒకడును లేకపోవును. లేకపోవును అంటే అర్థం ఏంటండి? ముసలివాడంటే వయసులోనే చనిపోతారు, వృద్ధాప్యంలో చావరు అని దేవుడు ఏలీ కుటుంబాన్ని, ఏలీ వారసత్వాన్ని శపిస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు చేసిన పని మంచిది కాదు. ఇది కల్లారా ఇది కల్లారా చూసిన అన్న భరించలేకపోయింది బాధ. పిల్లలు లేరనే బాధ ఇంటి దగ్గర చుట్టుపుట్టు మాటలు అందరూ చెప్తున్నారు. మందిరానికి వెళ్ళింది ప్రార్థన చేసుకుంటాకి. మందిర పరిస్థితులు ఆమెకున్న పరిస్థితుల కన్నా ఘోరంగా ఉన్నాయి. కల్లారా చూస్తున్న ఆమెలో ఏదో తెలియని బాధ. ఇదిగో సేవకులు ఇలా ఉంటే, సేవకులు కుమారులు ఇలా ఉంటే దేవుని ఘనత, దేవునికి మహిమ ఏమైపోతుంది? అన్యాయము అక్రమం అనేది రాజ్యమేలుతుంటే తల్లి ఓర్చుకోలేకపోయింది. ఓర్చుకోలేని తల్లి నిర్ణయం మార్చుకుంది. ఆ నిర్ణయమే నిర్ణయమే మగబిడ్డ కావాలి. ఆ మగబిడ్డ కూడా ఇదిగో ఈ మందిరములో సేవ చేస్తున్న ఇటువంటి సేవకులు కాదు, మందిర సేవ చేయటానికి ఘనమైన నమ్మకమైన సేవకుడు కావాలి. ఆ సేవకుడు నా గర్భాన్న పుట్టాలని తీర్మానం తీర్మానం చేసుకుని మొక్కుబడి చేసుకుంది అన్న. చూసారా, నాకు గనక నీవు మగబిడ్డనిస్తే ఇదిగో ఆ మగబిడ్డని నీ సేవ కొరకు ఇదిగో ఈ మందిరంలో చేస్తూ ఉన్న దుర్మార్గములైన సేవకుల వాళ్ళే కాకుండా నమ్మకమైన సేవకుడిగా నేను నెరవేర్తా, ఆ సేవకుడిగా నా బిడ్డని నాకు ఈ అని మొక్కుకుంటుంది. ఆ మొక్కే మొదటి అధ్యాయంలో మనం చూసాం కదా, పదకొండు వచనంలో అంటుంది, ఇదిగో నీ సేవకురాలే నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు మగ బిడ్డనిస్తే వాని తల మీదకి క్షవరపు కత్తిని అన్నటికి దానియను. అంటే క్షవరపు కత్తి అంటే అర్థం ఏంటంటే సమర్పణ, డెడికేషన్. దాన్ని ఏమంటారంటే ఆ దేవుని కొరకు బిడ్డని ప్రతిష్ఠించటం. అందుకని మనకి ఆ మాట కనబడదు కదా, ఆ మాట మనకు కనబడదు. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఒకటి ఐదో వచనంలో, ఇదిగో మీలో స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా మగబిడ్డని కానీ మీరు సమర్పిస్తూ ఉంటే నాజీరు చేయ చేయబడితే ఆ బిడ్డ మీద లేదా ఆ బిడ్డ తల మీద కత్తిరేయకూడదు. ఇదే సందర్భం మనకి ఎక్కడ కనబడుతుంది, ఎవరి జీవితంలో కనబడుతుంది అంటే మనకి న్యాయాధిపతుల్లో ఒక న్యాయాధిపతి సంసోనుకి తన తల్లిదండ్రులకి చెప్తూ ఉంటాడు. సో అలాగా ఈ తల్లి చూడలేక పట్టుకోలేక పట్టలేక ఆ బాధను చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు ఇదిగో మగబిడ్డని అడగగానే దేవుడు దర్శించాడు, దర్శించగానే మగబిడ్డనిచ్చాడు అన్నట్టుగానే ఆ బిడ్డని మందిరానికి తీసుకొచ్చి మందిరానికి డెడికేట్ చేస్తుంది.
దేవుని పరిచర్యకే అప్పగిస్తుంది. చూడండి, మొదటి అధ్యాయంలో మనం గమనించగలిగితే ఇరవై ఐదో వచనం ఇరవై ఐదవ వచనం, వారు ఒక కోడిని వధించి పిల్లవానిని అనగా సమూయేలును సేవకుడైన లేదా యాజకుడైన పాస్టర్ గారు ఏలి యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇలాగనే, నా ఏలినవాడా, నా ఏలిన వాని ప్రాణముతోడు నీ యొద్దకు నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఆ రోజు నా దగ్గరకు వచ్చి మత్తురాలు ఉందన్నావే, ఆ తల్లి నేను నా మనం ఆలకించిన దేవుడు నాకు బిడ్డని దయచేశాడు, ఆ బిడ్డ ఈ బిడ్డే అని మనవి చేసి ఆ బిడ్డని తీసుకెళ్ళి ఏలి చేతిలో పెట్టేసింది. ఆ బిడ్డని తీసుకొచ్చి, ఇదిగో నాకు ఇచ్చిన ఈ బిడ్డను నేను దేవునికి ప్రతిష్ఠిస్తానని మొక్కుకున్నాను. ఇరవై ఎనిమిదవ వచనంలో ఇదిగో ఆ బిడ్డ, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుతున్నాను, తాను బ్రతుకు దినములన్నీ వాడు దేవునికి ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు దేవునికి అక్కడే మొక్కెను. చూసారా, అక్కడితో ఆగలేని తల్లి బిడ్డ ఎలా పెరుగుతున్నాడని ప్రతి ఏటా వీళ్ళకి అలవాటు దేవుని మందిరికి రావటం. అలా వచ్చి బిడ్డకు చూసుకుంటూ వెళ్తుంది, ఎలా పెరుగుతున్నాడో చూస్తూనే ఉంది తల్లి. రెండవ అధ్యాయం రండి, రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, బాలుడైన సమూయేలు నారతో చేయబడిన ఎఫోదు ధరించుకుని యెహోవాకు పరిచర్య చేయుచుండెను. వాని తల్లి వానికి చిన్ని అంగి ఒకటి కుట్టి ఏటేటా బలి అర్పించుటకు తన పెనిమిటితో కూడా వచ్చినప్పుడు దాన్ని తెచ్చి వానికి ఇచ్చి వచ్చెను. చూసారా, దేవుని పరిచర్యలో అన్యాయం జరుగుతున్నప్పుడు, అక్రమం జరుగుతున్నప్పుడు, మోసం జరుగుతున్నప్పుడు ఇదిగో నమ్మకమైన సేవకుడు కావాలి రావాలనుకున్న తల్లి అనుకోవటమే తరువాయి దేవుణ్ణి అడిగింది. ఆ బిడ్డని ప్రతిష్ఠించింది దేవాలయంలో. ఈ దుర్మార్గుల మధ్య బాబు పెరుగుతున్నాడు, బిడ్డ పెరుగుతున్నాడు, ఆ బిడ్డే సమూయేలు. కానీ విషయం ఏంటి చెప్పనా, దుర్మార్గుల మధ్య పెరిగినా దుర్మార్గపు సేవ చూస్తున్నా ఈ సమూయేలు ఎప్పుడు వారికి లొంగలేదండి. యథార్థంగా న్యాయంగా ఉన్నాడండి. అందుకనే ఆశ్చర్యమైన సంగతి చెప్పనా, దేవుడు వాళ్ళు చేస్తున్న దుర్మార్గమైన పనిని చూసి వారితో మాట్లాడుతూ మానేశాడు, మాట్లాడుతూ మానేశాడు, మాట్లాడుతూ మానేసి మౌనంగా ఉన్న సమయంలో ఇదిగో దేవుడు మాట్లాడుతూ మొదలెట్టాడు. అది మనకి మొదటి సమూయేలు మూడవ అధ్యాయం మొదటి వచనంలో కనబడుతుంది. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవాకు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షమగు ప్రత్యక్షము తరచుగా తటస్థించ తటస్థించటలేదు. ఆ కాలమందు ఏలు కన్నులు ఏలి కన్నులు మంద దృష్టి గలవైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండగా ఆ రాత్రే సమూయేలుకి ఒక స్వరం వినపడుతుంది. నాలుగో వచనం, యెహోవా సమూయేలును పిలిచెను, అతడు చిత్తమని నేను ఉన్నానని ఏలి దగ్గరికి పరిగెడుతున్నాడు. ఏలి నేను పిలవలేదన్నాడు. మరలా యెహోవా మరలా పిలిచాడు, సమూయేలు అని పిలిచాడు. మరలా ఏలి దగ్గర పరిగెట్టాడు. ఏలి దగ్గర పరిగెట్టిన తర్వాత ఏలికి అర్థమైంది, ఇది నా స్వరం కాదు దేవుని స్వరం అని. చూసారా ఎంత బాధ అండి, ఎంత బాధ, ఎంత బాధ. దేవుని సేవకుడితో దేవుడు మాట్లాడుతూ మానేసి ఒక చిన్న బాలుడితో మాట్లాడుతుంది ఏంటండి? జరగబోయేది ఏలికి చెప్ జరగబోయేది ఏలి కుటుంబానికి చేయబోయేది దేవుడు సమూయేలుతో చెప్తున్నాడు. ఆశ్చర్యం ఏంటంటే ఎప్పుడు దేవుడు మాట దేవుని మాట వినలేని సమూయేలు ఆ బాలుడుగా ఉన్నప్పుడే దేవుని మాట విన్నాడు. చూసారా, ఎందుకు దేవుడు సమూయేలుని ఆ పరిచర్యలో ఆయన కొనసాగిస్తున్నాడు, ఎందుకు వాడుకున్నాడు, ఎందుకు ఏలిని గద్దించాడు, ఎందుకు ఏలి కుమారుల్ని శిక్షిస్తానన్నాడు అని అంటే పరమ దుర్మార్గులు అయిపోయారు. వారి పాపం దేవుని సన్నిధికి వెళ్ళిందంట, బహు గొప్పదైపోయిందంట. ఎందుకు ఈ విషయాన్ని రాయించాడు, ఎందుకు ఈరోజు ఈరోజు మనం చెప్పుకోవాలంటే ఆ తల్లి మగబిడ్డనే ఎందుకు కోరుకున్నదంటే దేవుని పరిచర్యకే. ఈ రోజుల్లో చాలామంది అండి, మీరు గమనించండి ప్రియులారా, తల్లులారా, తండ్రులారా, పరిచర్య కంటికి కనబడంత మంచిగా లేదు.
ఎక్కడ చూసినా, ఏ పరిచర్య చూసినా మోసాలు, అక్రమాలు, అన్యాయాలు, అబద్ధాలు, అబద్ధ బాధలు, స్వార్థం, అసూయ, కుల్లి కుతంత్రాల మధ్య సంఘాలు ఉన్నాయి. సంఘ నాయకులు ఉన్నారు, సంఘ నాయకుల బిడ్డలు, పాస్టర్ గారి బిడ్డలు ఉన్నారండి. అన్ని సంఘాలు కాదు, కొన్ని సంఘాల్లో వారెవరో ఏంటన్న విషయం కూడా మీకు తెలుసు, ఎలా ఉన్నారో కూడా మీకు తెలుసు. పరిస్థితులు ఎలా చేదాటిపోతున్నాయి చూడండి. పరిచర్యమో దేవుని పాడు చేసేది ఎవరు? మనమా? ఇటువంటి పరిస్థితుల్లో అన్నా లాంటి తల్లులు కావాలి, సమూయేలు లాంటి సేవకులు కావాలి. దేవుని సేవ చేయడానికి నమ్మకమైన సేవకులు కావాలి. కానీ ఆ సేవకులు లేరే. డబ్బు కోసం సేవ చేసేవాడు ఒకడు, పేరు కోసం సేవ చేసేవాడు మరొకడు, ఉనికిని కాపాడుకోవటానికి సేవ చేసేవారు ఎందరో ఎందరో. చూసారా? వెలుగుదూత వెలుగుదూత వేషం వేసుకుని దొంగ అపోస్తుల వాళ్ళు ఈరోజు క్రైస్తవంలో చొరబడ్డారే. వారి ఆస్తులు, వారికి ఉన్న వారికి ఉన్న భోగాలు, వారికున్న వారికున్న లగ్జరీ లైఫ్ మనం చూస్తూ ఉన్నప్పుడు ఏమర్థమవుతుంది చెప్పండి ప్రియులారా? నమ్మకమైన సేవకుల్ని కనిపెట్టడానికి దేవుడు ఆకాశం నుండి చూస్తుంటే ఎందరున్నారు, ఎందరున్నారు. ఆత్మల పట్ల భారమును, నశించిపోతున్న ఆత్మల పట్ల ఆసక్తిని కనపరచడానికి ఆత్మ తీవ్రత కలిగిన సేవకులు ఎంతమంది ఉన్నారు? అలా నిలబడుతుంటే వారికి సపోర్ట్ చేసేవారు ఎందరు ఎందరున్నారు చెప్పండి ప్రియులారా? మా సేవకుడు గొప్ప, మా సేవకుడు గొప్ప అని మనం అలా వెళ్ళిపోతున్నాం. కానీ అసలు సేవ గొప్పగా జరుగుతుందా? సంఘాల్లోనే కదా అక్రమాలు, సంఘాల్లోనే కదా అన్యాయాలు, సంఘాల్లోనే కదా రాజకీయాలు చెప్పండి. సంఘాలే ఈనాడు రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నాయి ప్రోత్సహిస్తున్నాయి. సంఘాలు మూతవేయబడుతున్నాయి. సంఘాల్లో గొడవలు, సంఘాల్లో వ్యభిచారం, సంఘాల్లో దొంగతనం, సంఘాల్లో అబ్బా చెప్పుకోలేని ఆ మాటలు నా నోటంట రావండి. ఎన్నెన్నో ఎన్నెన్నో జరుగుతున్నాయి. కారణం ఏంటి? గద్దించని సేవకుడు, పట్టింపు లేని సేవకుని పిల్లలు. కొందరు బాధపడచ్చు ఈ మాటలంటే, కానీ రాయబడిన సందర్భాన్ని బట్టి తప్పదు తప్పదు. సమూయేలు లాంటి సేవకులు కావాలని దేవుడు ఇంకా ఎదురు చూస్తున్నాడు. యెహోషువ లాంటి నమ్మకం కలగ నమ్మకం కలిగి ఆయన పక్షాన మోషే తర్వాత నిలబడేవారు కావాలని చూస్తున్నాడు. కానీ ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు చెప్పండి? దానియేలు వలె ప్రార్థించేవారు, యిర్మీయా వలె కన్నీరు విడిచేవారు ఎందరున్నారు, ఎందరున్నారు చెప్పండి? మన క్రైస్తవ్యంలో లేదే. అటువంటి వారి కోసం మనం ఖచ్చితంగా ప్రతి తల్లి మీ గర్భాన బిడ్డ పుట్టినప్పుడు ఆ బిడ్డ సేవకి వారు ఉపయోగపడకపోయినా మీరందరూ ఒక్కటి చేయాలి. ఏంటంటే మీ అనుదిన ప్రార్థనలో నమ్మకమైన పరిచర్య కొరకు నిలబడే యవ్వనస్తులు రావాలి అని, అటువంటి వారికి సహకారం అందాలి అని, అటువంటి వారు నిలవాలని, దుర్మార్గంగా చేసే పరిచర్య నశించాలి అని ప్రతి తల్లి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. సమాజం పాడైపోయింది, సంఘాలు పాడైపోయింది, పేరు కోసం, గొప్ప కోసం. ఎంత బాధ అండి, ఎంత బాధ. నిజమైన సేవకులకి ఈ రోజుల్లో చూడండి సహాయం లేదు, సహకారం లేదు, ప్రోత్సాహం లేదు, నెగ్గనివ్వట్లేదు, రానివ్వట్లేదు. అలా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. పరిస్థితి ఎలా ఉందో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి కాలంలో మనం చూడగలిగితే మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం, మత్తయి రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో మాట్లాడుతూ అన్నాడు యేసు ప్రభు, ఆయన సమూహములను చూచి వారు కాపరు లేని గొర్రెల వలె విసికి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి. కాపరు లేని గొర్రెల వలె, సరైన కాపరి లేకపోతే విసికి చెదిరిపోతారు.
అలవాటు అయిపోయిందండి సంఘాలు మారటం మనకి. ఏ నచ్చకపోతే ఆయన, ఆయన నచ్చకపోతే ఆయన, ఏంటిది? నచ్చేలా మనం ఉంటామా? నటిస్తాం కానీ. ఆలోచించండి సేవకులారా, ఆలోచించండి ఒకసారి. చూడండి, విసికి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి యేసు ప్రభు ఒక మాట అంటున్నాడు. ఆయన కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు. నేను అంటాను, పనివారు కొద్దిగా ఉన్నారా? అమ్మో, ఊరిలోనే ఇరవై సంఘాలు ఉంటాయి. ఏది ఐదు వందల మంది ఉంటే ఇరవై సంఘాలు ఉంటాయి. ఎంతమంది కాపర్లు ఉన్నారండి? వీళ్ళందరి లిస్ట్ ఎప్పుడు బయటపడుతుందో తెలుసా? రాజకీయ నాయకులు డబ్బులు పంచుతున్నారంటే వీళ్ళందరూ బయటకు వస్తారు. నిజం, సత్యం ఇది. అప్పుడు వరకు కూడా అంతేనండి. సేవకుడు అవతారం ఎత్తరండి. ఏంటండి ఈ పరిచర్య ఇలాగైపోయింది? ఇలా అంటే కొంతమంది బాధపడచ్చు, బాధపడినా పర్లా, ఉన్న వాస్తవం ఇది, జరుగుతున్న వాస్తవం ఇది. మాలాంటి వాళ్ళు కూడా చెప్పకపోతే ఇంకెవరు చెప్పరండి, గద్దించరండి, సత్యాన్ని నిలబెట్టలేరండి. కాబట్టి కాపురు లేని గొర్రెల వలె ఇసుక చెదురున్నందున కోత విస్తారంగా ఉంది, కానీ పనివారు అంటే నమ్మకమైన వారు కొద్దిగా ఉన్నారు. గనుక తన కోతకు పనివారిని నమ్మకమైన సేవకులని పంపమని కోత యజమానుడు అనగా దేవునికి ప్రార్థన చెయ్యండి. మనం చేయవలసింది ఒకటి ఏంటి తెలుసా? ఎలాగూ మీ గర్భాన్ని పుట్టిన బిడ్డలను ఇవ్వలేరు, ఇవ్వలేరు, ఎందుకంటే వాళ్ళు చేయి దాటిపోయారు. అలా ఇచ్చారా? దేవునికి స్తోత్రం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నూతనంగా వారు జన్మించాలి దేవుని కొరకు నమ్మకంగా ఈ అంచె దినాల్లో అని ప్రార్థన చేయండి. యేసు ప్రభు చెప్పింది నెరవేర్చడానికి అడగండి, అడగండి ప్రియులారా. దోచుకున్నవాడు దోచుకుంటున్నాడు, దాచుకున్నవాడు దాచుకుంటున్నాడు. ఎవరు? సేవకులే, సేవకులే. ఎంత ఎంత బాధ, ఎంత బాధ చెప్పండి. అందుకనే దేవుడు అంట ఎటువంటి సేవకులు నమ్మట్లేదంట. అవునో కాదంటే ఒకసారి యోబు గ్రంథం నాలుగవ అధ్యాయంలో, యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవండి. యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మాట్లాడుతూ అన్నాడు, ఆయన తన సేవకులను నమ్ముటలేదు, తన సేవకులను నమ్మట్లేదు. ఎవరు నమ్మినా ఏముందండి? మేడి పండు చూడ నిగనిగలాడు, పొట్ట విప్పు చూడ పురుగులుండు అన్నట్టు అయిపోయింది ప్రియులారా. స్వార్థపూరితమైన పరిచర్యలు, అది దేవుని పేరిట. అందుకని పేతురు గారు కూడా అంటారు, అబద్ధ బోధకుల గురించి మాట్లాడుతూ, తమను కొన్నిన ప్రభును కూడా విసర్జించి నాశన కర్మకు భిన్నాభిప్రాయాలు రహస్యంగా బోధిస్తారు. వారి లోబులై కల్పన కథలు చెప్పుతూ కల్పన కథలు చెప్పుతూ మీ వలన లాభం సంపాదించుకుంటారు. లాభము కొరకు సేవ, ఎంటర్టైన్మెంట్ కొరకు సేవ, సంపాదించుకోవడానికి సేవ. ఎంత బాధకరం కదా ప్రియుల. ఈ మాటలు కనుక మీకు అర్థమైతే, ఈ మాటలు బట్టి ఒకటే చేయండి, మీరు ప్రార్థన చేయండి. ఇంకా అటువంటి నమ్మకంగా సేవ చేసేవారికి సహకరించండి, ప్రోత్సహించండి. కొందరనైనా రక్షించడానికి అటువంటి వారు బయలుదేరి వెళ్తారు. సమూయేలు వలె వారి మధ్య సమూయేలు ఎలా బ్రతికాడో ఒకసారి స్టేట్మెంట్ చెప్తారు. పద్నాలుగు అధ్యాయం మొదటి సమూయేలునండి, మీ యొద్దకు వచ్చినది మొదలుకొని ఇప్పటి వరకు నా మీద ఎవరైనా లేనిపోని ఏమైనా చెప్పగలరా? మీ దగ్గర ఒక గాడిదని కానీ ఒక గొర్రెని కానీ అన్యాయంగా తీసుకున్నట్టు రుజువు చేయగలరా అని సవాల్ చేశాడు. అప్పుడు వాళ్ళు అన్నారు, లేదు, మా మధ్య నువ్వు నీతిగా బ్రతికావని. అదండి నమ్మకం అంటే.
అది నమ్మకం. అటువంటి నమ్మకం అంటే సేవకులు కా చూడాలనుకుంటున్నాడు. కనబడరే? ఆ ఒక్క నమ్మకం క్రీస్తులో కనబడ్డది దేవునికి. అందుకనే మోషే కూడా తన ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నట్టు దేవుని ఇల్లంతటిలో యేసుక్రీస్తు నమ్మకంగా ఉన్నాడంటాడు. ఎక్కడ? హెబ్రీ పత్రికలో మూడవ అధ్యాయం. ఈయన యేసుక్రీస్తు ప్రభు తన ఇల్లు అంటే సంఘం మీద లేదా ఈ భూమి మీద నమ్మకంగా యేసు తప్ప మరి ఎవరు బ్రతకలేదండి. అటువంటి యేసులా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. అందులో నుంచి పుట్టుకొచ్చిన వాళ్ళే అపోస్తులు, పుట్టుకొచ్చిన వాడే పౌలు. అలా చూడాలంటే తిమోతి మొదటి శతాబ్దంలో ఉన్నారండి. మరి ఈ శతాబ్దంలో ఈ శతాబ్దంలో దొంగలైపోయారు. ఇలా నేను బాధపడకండి. అన్ని అద్భుతాలు చేసే సేవకులు ఉన్నారే, అంత అంత అద్భుతాలు చేసిన వాడికి డబ్బు ఎందుకండి? నిజంగా అన్ని అద్భుతాలు చేసినాడు అద్భుతం చేసి డబ్బు సంపాదించుకోవచ్చు కదా, డబ్బు డబ్బును కూడా అద్భుతంగా చేసుకోవచ్చు కదా. నేను ఎవరిని విమర్శించట్లేదు. నాకు అద్భుతం నాకు వచ్చిన డౌట్ అదే. ఎందుకంటే ఎలీషా గారు నయమానికి కుష్ఠరోగం తగ్గిస్తాడు. దానికి ప్రతిగా తగ్గించినందుకు, చెప్పిన ఆ మాట ప్రకారంగా అతనికి స్వస్థత వచ్చినందుకు నయమాను చాలా పట్టుకొచ్చి బహుమతి బహుమతులు ఇస్తాడు. ఎందుకు తీసుకోలేదు? ఎందుకు తీసుకోలేదు చెప్పండి? స్వస్థత చేసిన తర్వాత అవసరం లేదు అవి. అద్భుతాలు చేసేవాడికి ధనం అవసరం లేదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే అద్భుతాలు మేము చేస్తాం, మీ డబ్బు మాకు ఇవ్వండి. ఏం చేసుకోవటానికి? సేవ అంటే ఇదే. సేవ అంటే ఏమర్థమైందండి? అలాగని చెప్పేసి నేను వారిని తప్పు పడతలేదు, కానీ ఇలా అయిపోయింది సమాజం, ఎటుపోతుందో ఆలోచించేయండి. మోసం, దగ, కుట్ర, అన్యాయం ఇవన్నీ సంఘాల్లో కూడా వచ్చేసినాయి, వస్తాయి వస్తాయని కూడా పరిశుద్ధాత్మ దేవుని వలన ఆనాడు పౌలే తన పత్రికల్లో రాసినట్టుగా వచ్చేసినాయి. కానీ దేవునికి నమ్మకమైన వారు కావాలి. ఆ నమ్మకంలో ఓ ప్రియ సోదరుడా, నువ్వు కనుకుంటే ఖచ్చితంగా నిలబడు. మీకు తెలిసిన వారు ఉంటే వారిని నిలబెట్టండి, వారి ద్వారా అయినా పరిచర్య నమ్మకంగా జరిగించండి. అన్న ఎలాగైతే మొక్కుకున్న మగబిడ్డ కావాలని పరిచర్య కొరకు నమ్మకమైన సేవకుల్ని సమాజానికి అప్పగించడానికి ప్రార్థన చేయండి, సహకరించండి, వారు వెన్నంటే ఉండండి. ఇది దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే అన్న మగబిడ్డ కావాలని దేవుని అడిగింది. ఎందుకో తెలుసా? ప్రతిష్ఠించడానికి, దేవుని సేవ కొరకు. ఎదిగాడు, నమ్మకంగా పరిచర్య చేశాడు సమూయేలు. దుర్మార్గుల మధ్య చివరికి దుర్మార్గులు చచ్చిపోయారు, చంపేశాడు దేవుడు. అలాగే వారికి నాశనం కునుక కొనకదు అంటాడు అక్కడ. చూద్దాం ఒకసారి ఆ మాట చూపించిన ముగిస్తాను. పేతురు రాసిన పత్రికలో ఒక మంచి మాట అంటాడు. ఈ ఇటువంటి సేవకుల గురించి మాట్లాడతాడు. రెండవ పేతురు రెండవ అధ్యాయం రెండు రెండవ అధ్యాయం రెండవ వచనం. మరియు అనేకులు వారు పోకిరి శాస్త్రాలు అనుసరించుదురు అనుసరించి నడుచుదురు. వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును. వారు అధిక లోబలై కల్పన వాక్యములు చెప్పుచు మీ వలన లాభము లాభము సంపాదించుకుందురు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు. వారికి నాశనము కునికి నిద్రపోదు నిద్రపోదు వస్తుంది. అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రతికుండగానే నాశనం వస్తుంది. అలా కళ్ళ ముందే అలా చేసిన వారు నాశనం అయిపోతున్నట్టు మనం కళ్ళ ముందు గమనించాం. ప్రియ సోదరులారా, అలా ఉంటే మాత్రం మీరు మాత్రం మారు మారండి. న్యాయంగా నమ్మకంగా చేయండి. డబ్బు కోసం కాదు, దేవుని కోసం, ఆస్తుల కోసం కాదు, ఆత్మల కోసం చేయండి.
ఖచ్చితంగా దేవుడు అటువంటి పరిచర్యను ఆశీర్వదిస్తాడు. అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన దేవ, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతలు ప్రభా. మీ సన్నిధిలో ప్రభా ఈ దినం అనేకమైన మాటలతో బలపరిచారు. అన్న చేసిన ప్రార్థనలో తనకున్న నిందను తొలగించుకోవటానికి అడిగిందేమో మాకు బిడ్డ అనుకున్నాం, కానీ నీ చిత్తంలో సంఘం పాడైపోతున్నప్పుడు చూచి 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 బాధపడి నాకు అవసరమే కానీ మీకు అత్యవసరమని, అక్కడ పరిచర్య చేయటానికి మగబిడ్డ అవసరమని, ఆ మగబిడ్డను ప్రతిష్ఠిస్తా ప్రతిష్ఠిస్తానని మొక్కుకుని మొక్కుకు మొక్కుబడి ప్రకారంగానే ప్రభా సమూయేలును సంఘానికి బహుమతిగా ఇచ్చింది. దుర్మార్గుల మధ్య ఉన్న సమూయేలు చూస్తూ ఉన్నాడు కానీ న్యాయంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు. అటువంటి నమ్మకత్వం కలిగి సేవ కలిగిన సేవకులు కావాలని మీరు కోరుతున్నారని మేము విన్నాం. అటువంటి సేవకుల కొరకు ప్రార్థన చేస్తాం. అటువంటి సేవకులు రావాలని మేము ప్రోత్సహిస్తాం, కనిపెడతాం. ప్రభా అటువంటి స్థితిని సంఘాల్లో మీరు కల్పించండి, మీరు నిలబెట్టండి. సంఘ పరిచర్యలో చేస్తున్న సేవకులను బట్టి మార్చండి, వారికి ఉన్న ఆలోచన విధానాన్ని మార్చండి, వారు వెళ్ళిపోతున్న తప్పు ద్రోవలో నుంచి విడిపించండి. అలా ఉండటం నీ చిత్తం కాదు కదా ప్రభా. దుర్మార్గంగా ఉండటం, నువ్వు నీ వాక్యం తెలియకుండా బోధించడం అది నీ చిత్తానికి వ్యతిరేకం ప్రభా. ప్రభా ఇదిగో నీ పరిచర్య చేస్తున్న సేవకులందరినీ కూడా నీ వైపు మళ్ళించుకుని వారితో మాట్లాడమని ప్రార్థిస్తూ విన్న ఈ మాటలను బట్టి ప్రభా మరింతగా నమ్మకమైన సేవకుని లేపమని ప్రార్థిస్తూ క్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కాపుదల మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ.